ఒకసారి ఆలోచించండి, మనం ప్రతిరోజు తినే ఫుడ్లో పాయిజన్ ఉంది అంటే తింటామా? దీని గురించి చాలా తక్కువ మందికి ఐడియా ఉంటుంది, అదే Arsenic. అసలు Arsenic అంటే ఏంటి? Arsenic అనేది ఒక టాక్సిక్ ఎలిమెంట్. ఇది న్యాచురల్గానే భూమిలో ఉంటుంది. మనం ప్లాంట్స్కి వాటరింగ్ చేస్తాం కదా, అలా వాటరింగ్ చేసినప్పుడు ప్లాంట్స్ అబ్జర్వ్ చేసుకుంటాయి. సో మనం రోజు రైస్ తింటాం కదా, ఆ రైస్ తింటున్నప్పుడు కొంచెం కొంచెంగా ప్రతిరోజు మన బాడీలోకి ఈ Arsenic అనేది వెళ్ళిపోతుంది. ప్రాబ్లం ఏంటి అంటే షార్ట్ టర్మ్లో మనకి ఏ సిమ్టమ్స్ కనపడవు. కొన్ని ఇయర్స్ తర్వాత స్లోగా స్కిన్ మీద డార్క్ ప్యాచెస్ రావటం, నెయిల్స్లో చేంజెస్ రావటం, ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోవటం, డైజెషన్ ఇష్యూస్ రావటం, అండ్ ఇంకా వరస్ట్ కేసెస్లో క్యాన్సర్స్, హార్ట్ డిసీజ్ రిస్క్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇది ఓన్లీ వైట్ రైస్కి మాత్రమే అనుకోకండి, బ్రౌన్ రైస్, వైట్ రైస్ ఏ రైస్లో అయినా సరే ఈ Arsenic అనేది ఉంటుంది. సో ఈ ఆర్సెనిక్ని ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించుకోవాలి అని అంటే మనం రైస్ కుక్ చేసుకున్నప్పుడు ఎక్కువ వాటర్ వేసి గంజిని వార్చుకొని తినాలి. లేదు ఈ ఆర్సెనిక్ని సిక్స్టీ పర్సెంట్ తగ్గించుకోవాలి అని అంటే ఒక టూ టు త్రీ అవర్స్ రైస్ని సోక్ చేసుకొని సేమ్ ఎక్కువ వాటర్ వేసుకొని కుక్ చేసుకొని గంజిని వార్చుకొని తినాలి. లేదు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఈ ఆర్సెనిక్ని తగ్గించుకోవాలి అని అంటే ఓవర్ నైట్ కానీ లేదు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ కానీ మీరు ఎంత రైస్ తీసుకోవాలి అని అనుకుంటే అంత రైస్ని టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసేసి ఆ రైస్ మునిగేంత వరకు మళ్ళీ వాటర్ వేసి అందులో one to two tablespoons apple cider వెనిగర్ని వేసి సోక్ చేయండి. సోక్ చేశాక ఆ రైస్ని మళ్ళీ వన్ ఆర్ టూ టైమ్స్ బాగా వాష్ చేసేసుకొని ఎక్కువ వాటర్ వేసి కుక్ చేసేసి ఆ గంజిని వార్చేసుకొని తింటే చాలా మంచిదన్నమాట. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మీకు ఈ Arsenic అనేది తగ్గిపోతుంది. సో ఇలా పాత పద్ధతులు కొత్త పద్ధతులు ఫాలో అవటం ద్వారా ఈ ఆర్సెనిక్ని మనం ఈజీగా తగ్గించుకోవచ్చు. ఒకప్పుడు ఇలాంటి టాక్సిన్స్ని ఫ్లష్ అవుట్ చేయడానికి మన గట్ బాగా సపోర్ట్ చేసేది, కానీ ఇప్పుడు మన లైఫ్ స్టైల్ వల్ల గట్ అనేది అంత స్ట్రాంగ్గా ఉండట్లేదు. గట్ అంటే గుర్తుకొచ్చింది, ఈ ఛానల్లో గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసే టాప్ ప్రొబయోటిక్ రెసిపీస్ ఉన్నాయి, మీరు ఇంకా చూడకపోతే వెళ్ళి చూసేయండి.